హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న మనం వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క అన్యోన్య దాంపత్యం ఎలా సాగింది, అలాగే వాళ్ళు లాహిరి మహాశయుల యొక్క శిష్యులు ఎలా అయ్యారు అన్న విషయాలని తెలుసుకున్నామండి. పిల్లల విషయంలో కూడా వాళ్ళ తండ్రి గారి బాధ్యత, ఆయన యొక్క ప్రవర్తన ఎలా ఉండేది, ఒక తండ్రిగా ఉండాల్సిన లక్షణాలన్నీ కూడా పరమహంస యోగానంద గారి తండ్రికే ఉన్నాయండి. ఆయన ఒక గ్రేట్ ఫాదర్, ఒక గ్రేట్ మదర్ అని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు నిజంగా ఫాదర్స్ డే, మదర్స్ డే జరుపుకుంటున్నారంటే ఇలాంటి తల్లిదండ్రుల కోసమేనండి. ఆయన యొక్క నిరాడంబరతకి, ఆయన ద్వంద్వాల్లో ఎలా ఉంటారు అన్న విషయాలన్నీ కూడా మరి మనం తెలుసుకున్నామండి. వాళ్ళ యొక్క వీళ్ళ నాన్నగారండి ఎటువంటి విచిత్ర పరిస్థితుల్లో లాహిరి మహాశయులకి శిష్యుడయ్యారో మీరు ఎప్పుడైనా విన్నారా అని అడుగుతున్నారు. అది ఒక వేసవి కాలం అంట. అందంగా ఉండే మధ్యాహ్నం పూట అవినాశ బాబు వీళ్ళ ఇతను కూడా వీళ్ళింటి ఆవరణలో కూర్చుని ఉన్నారండి. అప్పుడు ఒక చిక్కు ప్రశ్న వేశారంట. ఏం చెప్తారో వినాలన్న ఆశతో చిరునవ్వు నవ్వుతూ తెలీదన్నట్టు ఈయన తల తిప్పారంటండి. ఎందుకు అంటే మతంలో పడి పిచ్చివాడు అవుతున్నాడా ఏంటి అని అడిగారంట. నువ్వు కనుక పైకి రాదలుచుకుంటే ఆఫీసు పని మీదే దృష్టి పెట్టుకో అంటూ హితవు చెప్పారంటండి. ఎవరికి? ఈ వీళ్ళ యొక్క నాన్నగారు ఫ్రెండ్ అయిన వాళ్ళ ఫ్రెండ్ కనమాట, అవినాష్ బాబు గారికి. ఆ రోజు ఈయన విచారంగా ఇంటి మొహం పట్టి చెట్లు గుబుర్లున్న దారిలో నడిచిపోతూ ఉంటేనంటండి పల్లకీలో వస్తూ వీళ్ళ నాన్నగారు కనిపించారంట. బండ్రోతుల్ని పల్లకీని వెనక్కి పంపించేసి ఆయన ఏం చేశారంటే వీరి యొక్క కొడుకుతో చక్కగా నడక సాగించారంటండి. ఈయన ఓదార్చే ఉద్దేశంతో లౌకికంగా విజయం సాధించడానికి కృషి చేస్తే కలిగే లాభాలు ఏంటి అనే దాని విషయాలను చెప్పుకొచ్చారంటండి. కానీ ఈయన దిగులు పడుతూనే ఉన్నాడంట అంతలా చెప్పినా కూడా. అప్పుడు lahiri mahasaya మిమ్మల్ని చూడందే నేను బతకలేను అంటూ మొరపెడుతూనే ఉంది నా గుండె అదే పనిగా. అంటే ఈయన యొక్క మనసు విచారణ కారణం ఏంటి? ఆ లాహిరి మహాశయని ఈయన ఈయన ఆ వెళ్ళాలి, దర్శించాలనుట. ప్రశాంతంగా ఉన్న ఒక పొలం చివరికి సాగింది వీళ్ళ దారంటండి. అక్కడ ఉవ్వెత్తున లేచిన కెరటంలా పెరిగిన అడవి గడ్డికి కిరీటం పెట్టినట్టుగా మెరుస్తున్నాయంటండి సాయంత్రం సూర్యకిరణాలు. అద్భుతమైన ఆ దృశ్య సౌందర్యానికి వీళ్ళు ముగ్ధులైపోయి నిలబడిపోయారంట. అప్పట్లో ఆ పొలంలో వీళ్ళకి కొద్ది గజాల దూరంలోనే వీళ్ళ గురుదేవులు ప్రత్యక్షమయ్యారంట. అంటే ఆయన మనస వాచ కర్ణ కూడా ఆ గురువుని తలుచుకునేటప్పటికి ఆయన దర్శనం ఇచ్చారు చూడండి.
భగవతి బాబు, మీ కింద పనిచేసే ఉద్యోగ విషయంలో మీరు మరీ కఠినంగా ఉన్నారు అని చెప్పారంటండి. ఆశ్చర్యకితులమై ఉన్న వీళ్ళ చెవుల్లో ఆయన కంఠస్వరమే మారుమోగింది అంటున్నారు. ఎందుకంటే ఎంత విచిత్రంగా ప్రత్యక్షమయ్యారో అంత విచిత్రంగా అదృశ్యమైపోయారు వెంటనే. ఈయన మోకరెల్లి lahiri mahasaya, lahiri mahasaya అంటూ ఆశ్చర్యంతో ఆయన స్మరిస్తూ ఉన్నారు. వీళ్ళ నాన్నగారు కొన్ని నిమిషాల సేపటి వరకు అక్కడే స్తంభించుకుపోయి ఉన్నారంటండి. అవినాష్ బాబు, సెలవు నీకు ఇవ్వడమే కాదు, నాకు కూడా నేను ఇచ్చుకుంటాను. రేపే బయలుదేరి ఇద్దరం కాశీకి వెళ్దాం. నీ తరపున చెప్పడం కోసం తమ సంకల్ప శక్తి వల్ల ఇక్కడ ప్రత్యక్షం కావలసిన మహాగురువులు లాహిరి మహాశయుల గురించి నేను తప్పకుండా తెలుసుకోవాలి అని వాళ్ళ ఆవిడ్ని కూడా తీసుకువెళ్ళి తమ ఆధ్యాత్మిక పంతాను అనుసరించటానికి వాళ్ళకి దీక్ష నిమ్మని ఆయన అడుగుతారండి. నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్తావా అని. తప్పకుండా అనని ఆ ప్రార్థన అద్భుతంగా ఫలించినందుకు, పరిస్థితులు తొందరగా వాళ్ళకి అనుకూలంగా మారినందుకు ఆనందంలో మునిగిపోయారంట. మర్నాడు సాయంకాలం వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు అలాగే ఈ అవినాష్ బాబు కలిసి కాశీ వెళ్ళడానికి బండి ఎక్కుతారండి. ఆ మర్నాడు అక్కడికి చేరుకుంటారు. అక్కడికి చేరుకోగానే కొంత దూరం గుర్రపు బండి మీద వెళ్ళి తరువాత సన్న సన్నటి సందుల గుండా నడిచి ఏకాంతంగా ఉన్న ఒక ఇంటికి చేరుకుంటారు. గురువుగారు కూర్చున్న చిన్న గదిలోకి ప్రవేశించి వాళ్ళ వారి ఎదురుగా వెళ్ళి ప్రణామం చేస్తారండి. ఆయన పద్మాసం వేసుకుని కూర్చుని ఉంటారు. గుచ్చి గుచ్చి చూస్తూ కళ్ళు మిలమిల్లాడించి వీళ్ళ యొక్క నాన్నగారి మీద చూపు నిలుపుతారండి. భగవతి బాబు, మీ కింద పనిచేసే ఉద్యోగ విషయంలో మీరు మరీ కఠినంగా ఉన్నారు. ఆ రెండు రోజుల కిందట గడ్డిబిడిలో ప్రత్యక్షమైనప్పుడు అన్న మాటలే ఇప్పుడు కూడా ఆయన మళ్ళీ విన్నారంట. ఆ తర్వాత అవినాష్ బాబు ఈయన దగ్గరికి రావటానికి మీరు అనుమతించినందుకు, అతనితో పాటు మీరు మీ భార్య కూడా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా అని లాహిరి మహాశయులు అన్నారంటండి. వీళ్ళ తల్లిదండ్రులకు ఆయన క్రియారో క్రియాయోగం అనే ఆధ్యాత్మిక సాధనను ఉప ఉపదేశించి ఆనందపరిచారంట వీళ్ళు వెళ్ళినప్పుడు. ఆ దర్శనం లభించిన రోజు చిరస్మరణీయమైన రోజు అని చెప్తున్నారు. ఆనాడు మొదలుకొని వీళ్ళ నాన్నగారు ఈయన కూడా సహాధ్యాయులాగా చాలా సన్నిహిత మిత్రుల్లాగా ఉన్నారంట. ఎవరు? అవినాష్ బాబు, అలాగే ఆ paramhansa yogananda గారి తండ్రి. వీళ్ళ పుట్టుక విషయంలో లాహిరి మహాశయులు గాఢమైన ఆసక్తిని చూపించారంటండి. నీ జీవితం ఆయనతో తప్పకుండా ముడిపడి ఉండాలి, మహాగురువుల ఆశీస్సులు ఎప్పటికీ వృధా కాదు అని పరమహంస యోగానంద గారికి అవినాష్ బాబు చెప్తున్నారు. ఈ యొక్క పరమహంస యోగానంద గారు ఈ ప్రపంచంలో అడుగుపెట్టిన కొద్ది కాలానికే లాహిరి మహాశయులు తను చాలించారండి. ఆయన ఫోటో ఒకటి అందంగా అలంకరించిన చట్రంలో వీళ్ళ ఇంట్లో ఉండేదంట ఒక ఫోటో ఫ్రేము.
ఆయన లాహిరి మహాశయులు ఒక యోగ విధానాన్ని బోధించారంటండి. దీంతో ఇంద్రియాలు రేపే కల్లోల శాంతిని, ఆ విశ్వ చైతన్యమే తాను అన్న గుర్తింపు ఎప్పటికీ పెరుగుతూ ఉండే విధంగా మానవుడు సాధన చేయటానికి అవకాశం ఏర్పడుతుందంట. ఇది ఇరవై ఆరో అధ్యాయంలో మనకు చెప్తారంటండి. ఆఫీసు వాళ్ళు చేసే బదిలీల వల్ల వీళ్ళ నాన్నగారు తిరిగిన ఊళ్ళల్లో కల్లా ఆయన ఫోటో కూడా వీళ్ళ పూజా మందిరానికి ఇవన్నీ తెస్తూనే ఉండేదంట. వీళ్ళ అమ్మ నాన్న అనేక రోజులు పొద్దుట సాయంత్రం కూడా తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న మందిరం దగ్గర ధ్యానం చేస్తూ కూర్చునేవాళ్ళండి. సుగంధం గల చందనంలో ముంచిన పూలతో పూజ చేస్తూ ఉండేవాళ్ళు. సాంబ్రాణి, గోపరసం ధూపాలు వేసి వేసుకునేవారు. లాహిరి మహాశయుల్లో సంపూర్ణంగా వ్యక్తమైన దైవత్వాన్ని సమైక్య భక్తి ప్రవృత్తులతో వీళ్ళు ఆరాధించుకునేవారు. ఆయన ఫోటో ఈయన జీవితం మీద చూపిన ప్రభావం ఎంతో మహత్తరమైంది అని చెప్తున్నారు పరమహంస గారు. ఈయన పెరుగుతున్న కొద్దీ కూడా ఆ మహాశయులు గూర్చిన భావన కూడా ఈయనతో పాటు పెరుగుతూనే వచ్చింది. ధ్యానంలో కూర్చుని ఉండగా ఆ ఫోటోగ్రాఫ్లో ఉన్న ఆయన ఆకారం ఆ చిన్న చట్రంలోంచి బయటకు వచ్చి సజీవ రూపం దాల్చి ఈయన ఎదుట కూర్చున్నట్టుగా కనిపించేదంటండి తరచుగా. తేజోమయమైన దేహంలో ప్రకాశిస్తున్న ఆయన పాదాల్ని తాకటానికి ఈయన ప్రయత్నిస్తున్నప్పుడు మళ్ళీ అది బొమ్మలాగా మారిపోయేదంటండి. శైశవం గడిచి బాల్యంలోకి ప్రవేశించేటప్పటికీ ఆ లాహిర్ మహాశయుల రూపం ఈయన మనస్సులో చట్రంలో బిగించిన చిన్న బొమ్మ రూపంలోంచి స్ఫూర్తివంతమైన సజీవ రూపంలోకి మారిపోయిందండి. ఏదైనా జటిలమైన సమస్య ఎదురైనప్పుడు కానీ, లేదా ఏదైనా సంక్షోభం ఏర్పడినప్పుడు కానీ తరచుగా ఆయన్నే ఈయన ప్రార్థిస్తూ ఉండేవారు. ఈయనలో ఉపశమనం కలిగించే ఆయన మార్గదర్శకత్వాన్ని గమనిస్తూ ఉండేవారంటండి. ఆయన భౌతిక రూపంలో జీవించడం లేదే అని మొదట్లో బాధపడుతూ ఉండేవారు. కానీ గోప్యమైన ఆయన సర్వవ్యాపకత్వాన్ని గ్రహించడం మొదలుపెట్టిన తరువాత ఇక ఆ బాధపడటం అనేదే మానేశారనమాట. తమను చూడాలని అతిగా ఎవరైతే ఆదుర్దాపడే శిష్యులు ఉన్నారో ఆ శిష్యులకు ఆయన రక్తమాంసాలతో నిండిన దేహాన్ని చూడటానికి ఎందుకు రావడం, నేను మీ కూటస్థ శ్రేణిలోనే ఎప్పుడూ ఉండగా అని రాస్తుండేవారంటండి. అంటే ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే నేను ఎప్పుడూ మీతోనే ఉంటాను, ఈ రక్తమాంసాలతో కూడిన దేహాన్ని అయితే మీరు చూడడానికి రావద్దు అని చెప్పేవారంటండి. Thank you friends. మళ్ళీ రేపటి క్లాస్లో కలుసుకుందామండి. తర్వాత ఈయన ఎనిమిదేళ్ళ వయసు వచ్చినప్పుడు ఈయన జీవితంలో ఏం జరిగింది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి.